కాకపోతే నీ పరిస్థితి చూసి ఇచ్చా, జాగ్రత్త పని చేయాలి.
Tufan Nagar K Parvathi.
ఆ అమ్మాయి ఉద్యోగం ఏం చేస్తానో తెలియదు, కానీ ఇతను ఉద్యోగం కంటే ఎక్కువ ఒక 2000 సార్లు అడిగాడు.
Mary Kumari, Muthuluru ST.
చేసిన కానీ Haribabu రా, అదే ఇదా. ఆ అమ్మాయిని కూడా సూచి
K Tulasi, Avileela, Annagari Paramesi 1
అమరోళ్ళు అడిగినా కాదని నీకు ఇచ్చా.
Katai Parveen.
అమరోళ్ళు వేరే వాళ్ళు అడిగారు.
అక్క ఇటు చూడక్క.
శాసన గట్టిగా చెప్పాడు ఆయన. శాసనకు ఒకసారి కనిపించు.
ఇక్కడికి విచ్చేసిన నూతనంగా ఎన్నిక కాబడి మన కావలి నియోజకవర్గంలో 30 మందికి ఈ రోజున మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రోజున ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ ద్వారా అంగన్వాడీ వర్కర్స్ గాను, అంగన్వాడీ హెల్పర్స్ గాను ఈరోజు 30 మందికి ఉద్యోగాలు మీకు కల్పించినటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడుకి మనం అందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజున ఈ ఎన్నిక కాబడినటువంటి ఈ 30 మంది కూడా ఒక పవిత్రమైన వృత్తిలోకి మీరు వస్తున్నారు. నిన్నటి వరకు మీరందరూ కూడా మీ కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు. ఈ రోజు నుంచి రేపు 1వ తేదీ నుంచి మీరు ఆర్డర్లు తీసుకున్న ఈ రోజు నుంచి మీరు మీ గ్రామంలో ఉన్నటువంటి అందరికీ సంబంధించినటువంటి అంగన్వాడీ వర్కర్స్ గాను, హెల్పర్లు గాను ఉండబోతున్నారు. అంటే ఒకవైపున ప్రభుత్వానికి జవాబుదారీతనంగా, రెండు గ్రామంలో ఉన్నటువంటి అందరి మహిళలకు మీరు జవాబుదారీతనంగా ఉండాలి. ఏ పూర్వజన్మలో ఎంత పుణ్యం చేసుకుని ఉంటేనో ఈరోజు ఈ ఉద్యోగాలు మీకు వచ్చినాయి. చాలా మంది అప్లై చేశారు, కానీ అప్లై చేసిన వాళ్ళందరికీ రాలా, కొద్ది మందికే అవకాశం దక్కింది, అది మీకు దక్కింది. అంటే ఎక్కడో మీరు ఒక అదృష్టం ఉంటుంది. అయితే ఈ అదృష్టాన్ని మీరు అందరూ కూడా మాకేదో జీతం వస్తుంది, మా జీతంతో మేము ఇక్కడి నుంచి మేము హ్యాపీగా ఉంటామనేది కాదు. జీతంతో పాటు బాధ్యత పెరిగింది. మీ గ్రామంలో అంగన్వాడీ కేంద్రాల్లో మీరు రేపటి నుంచి పనిచేసేటువంటి తరుణంలో ముగ్గురికి మీరు ముఖ్యంగా జవాబుదారితనంగా ఉండాలి. మీరు కూడా అందరూ కూడా తల్లులే. మీరు నవమాసాలు మోసి బిడ్డని జన్మనిచ్చారు. రేపటి నుంచి నవమాసాలు మోసి జన్మనిచ్చేటువంటి ప్రతి తల్లికి మీరు అండగా ఉండాలి. జన్మనిచ్చినటువంటి ప్రతి బాలింతకి మీరు అండగా ఉండాలి. పుట్టిన ప్రతి బిడ్డకి 72 నెలలు పూర్తయ్యేంత వరకు మీ సంరక్షణలో వారిని విద్యాబుద్ధులు నేర్పాలి. ఇది మీ కర్తవ్యం. మొదట కన్సీవ్ అయిన దగ్గర నుంచి కూడా నవమాసాలు నిండేంత వరకు కూడా వాళ్ళకి పౌష్టికాహారాన్ని అందించేందుకు ఈరోజు భారతదేశంలో కొన్ని కోట్ల మందికి అంగవైకల్యాలు పుడుతున్నారు. మంచి ఆహారం తినని కారణాల వల్ల పిల్లలు అంగవైకల్యాలు అవుతున్నారు. రక్తహీనత వల్ల తల్లులు ఆరోగ్యం చెడిపోతుంది. చిన్న వయసులోనే ముసలోళ్ళుగా మారిపోతున్నారు. పుట్టిన బిడ్డ ఆరోగ్యవంతులుగా ఉండటం లేదు, తల్లి ఆరోగ్యం చెడిపోతుంది. కాబట్టి గర్భవతిగా ఉన్నప్పుడు ఒక మంచి ఆహారాన్ని అందిస్తే, అన్ని విటమిన్స్కి సంబంధించినటువంటి ఆహారాన్ని అందిస్తే, ప్రోటీన్కి సంబంధించినటువంటి ఆహారాన్ని అందిస్తే తల్లి బిడ్డ క్షేమంగా ఉంటారు. తద్వారా తల్లి సుఖమైనటువంటి ప్రసవన జరుగుతుంది. ఆ ప్రసవన ద్వారా బిడ్డ ఆరోగ్యంగా ఉంటాడు, తల్లి ఆరోగ్యంగా ఉండటం కొరకే ఈ అంగన్వాడీ కేంద్రాలను ఏర్పాటు చేసి మీ ద్వారా మీ గ్రామంలో ఉన్నటువంటి ఎవరైతే గర్భవతులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా గుర్తించటం, ఎప్పటికప్పుడు మీ ఐసిడిఎస్ సిడిపిఓ గారికి మీ సూపర్వైజర్లకు తెలియజేయటం, వాళ్ళకి మంచి ఆహారాన్ని ఈరోజు ప్రభుత్వం ఖర్చు పెట్టి ఈరోజు అన్ని రకాల ఆహారాలను అందిస్తుంది. ఈ అందించే క్రమంలో మీరు అలసత్వం వహించకుండా బాధ్యతగా తీసుకుని ఆ తల్లులందరికీ కూడా, అదంటే మన అందరిలో ఒక లోపం ఉంటుంది, కనిపించే వస్తువు మందే కదని ఏముందులే ఈ రోజు ఈ ఒక్క వస్తువును మనం దాచిపెట్టుకుందామను మనమే తిందాం అనేది కాదు. ఒక పవిత్రమైనటువంటి వృత్తిని మనం చేపట్టాం. ఇప్పుడు ఆ తల్లికి మనం తల్లి పాత్రలో ఉంటున్నాం. కాబట్టి గర్భవతి అమ్మాయి యొక్క తల్లిగా మనం ఎంత జాగ్రత్తగా ఆ తల్లికి అన్నం పెడితే, ఆహారాన్ని అందిస్తే ఆ బిడ్డ తల్లి ఇద్దరు ఆరోగ్యంగా ఉంటారనే భావంతో మీరు పనిచేయాలి. అక్కడ మీరు తల్లి పాత్రను పోషించాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తించాలి. ఎందుకంటే అదే మీ బిడ్డ గర్భవతి అయితే మీరు ప్రతి నాడి నోట్లో అన్నం పెడతారు, ప్రతి గంట గంటగా ఆ బిడ్డని సంరక్షించుకుంటారు. అదే పాత్ర అంగన్వాడీ వర్కర్స్, హెల్పర్స్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అటువంటి పవిత్రమైనటువంటి వృత్తులు ఎంతో మందికి మీరు అమ్మలుగా రేపటి రోజున మీ గ్రామాల్లో మీరు తల్లి పాత్రను పోషించబోతున్నారు. అటువంటి తల్లిగా మీరు తప్పకుండా మీ వృత్తిలో మీరు రాణించాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. అదేవిధంగా బాలింతలు
ప్రకృతి పులకించే హరితవనంతో, రమణీయమైన శోభతో నెల్లూరులోని అన్ని అవసరాలకు అత్యంత చేరువలో మంచి కనెక్టివిటీ కలిగి మనసును పరవశింపచేసే అద్భుతమైన గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్లో ఓపెన్ ప్లాట్లు సేల్స్ ప్రారంభ ఆఫర్లు ఇస్తున్నాం. వరాహ వెంచర్స్ వారి ప్రతిష్టాత్మకమైన పర్ణికా ఎలిగెన్స్ Gated community layout Nellore Narukuru సెంటర్లో ప్రత్యేకంగా డిజైన్ చేయబడిన లేఅవుట్ ను మా లేఅవుట్ గా మీరు పూర్తిగా సంతృప్తి పడేలా అత్యున్నత ప్రమాణాలతో రూపుదిద్దుకుంటుంది. లేఅవుట్ లో ప్లాట్లు సేల్స్ అయిన తర్వాత కూడా గేటెడ్ కమ్యూనిటీ నిర్వహణ బాధ్యతలు కూడా కొనసాగిస్తాం. Atmakur bus stand, railway station, Nawabpet, stone house Peta, పప్పులు వీధి, children's park road, shopping malls, market, ప్రముఖ హాస్పిటల్స్, విద్యా సంస్థలు, చెన్నై కలకత్తా జాతీయ రహదారులకు దగ్గరలో ఉన్న లేఅవుట్. వాకింగ్ ట్రాక్లు, ఫుట్పాత్, పార్కులు, club house, underground drainage, underground electricity, స్వచ్ఛమైన త్రాగునీరు, భూగర్భ జలాలు, సెక్యూరిటీ వసతులు ఉండే లేఅవుట్. ఇళ్లు, విల్లాలు డూప్లెక్స్ నిర్మించి రెడీ టు లివింగ్ కు సిద్ధం చేసి ఇస్తాము. వివరాలకు 9154243015, 9390401954 ఈ నంబర్లను సంప్రదించగలరు.